చిరుదరహాసిని చిన్మయానంద రూపిణి చక్కటి లక్ష్మీదేవి పాటలు. చిరుదరహాసిని చిన్మయానంద రూపిణి, విష్ణు చిత్త విలాసిని శ్రీ మహాలక్ష్మి నమో నమః. చిరుదరహాసిని చిన్మయానంద రూపిణి, విష్ణు చిత్త విలాసిని శ్రీ మహాలక్ష్మి నమో నమో. చిలిపి నగువుల నగరాజుదరు శ్రీ వెంకటేశ్వర హృదయానంద కారిణి ఆనంద నిలయిని శ్రీ మహాలక్ష్మి నమో నమో. చిరుదరహాసిని చిన్మయానంద రూపిణి, విష్ణు చిత్త విలాసిని శ్రీ మహాలక్ష్మి నమో నమో. చిరుదరహాసిని చిన్మయానంద రూపిణి, విష్ణు చిత్త విలాసిని రంగనాథుని హృదయ రాణి శ్రీ మహాలక్ష్మి నమో నమో. చిన్ముద్రిని చితస్వరూపిణి చిలుక పలుకుల పరమాత్మిని పరబ్రహ్మ స్వరూపిణి బ్రహ్మజననీ శ్రీ మహాలక్ష్మి నమో నమో. చిరుదరహాసిని చిన్మయానంద రూపిణి, విష్ణు చిత్త విలాసిని శ్రీ మహాలక్ష్మి నమో నమో. చిక్కని తేనెల తీయని మధుభాషిణి సుమధురహాసిని సుహాసిని సకల శుభదాయిని సగుణ స్వరూపిణి సంపంగిరాయిని సంతోషకారిణి శ్రీ మహాలక్ష్మి నమో నమో. శ్రీ మహాలక్ష్మి నమో నమో. చిరుదరహాసిని చిన్మయానంద రూపిణి, విష్ణు చిత్త విలాసిని శ్రీ మహాలక్ష్మి నమో నమో. చిరుదరహాసిని చిన్మయానంద రూపిణి, విష్ణు చిత్త విలాసిని శ్రీ మహాలక్ష్మి నమో నమో.
చక్కని తేనెల తీయని మధుర భాషిని, సుమధుర హాసిని సువాసిని, సకల శుభదాయిని మంగళకారిణి, సుమధుర హాసిని సుహాసిని సకల శుభదాయిని, సుమధుర హాసిని సుహాసిని సకల శుభప్రదాయిని, మంగళదాయిని సగుణ స్వరూపిణి, అష్ట సంపద ప్రదాయిని సంతోషకారిణి, శ్రీ మహాలక్ష్మి నమో నమో! శ్రీ మహాలక్ష్మి నమో నమో! శ్రీ మహాలక్ష్మి నమో నమో! చిరుదరహాసిని చిన్మయానంద రూపిణి, విష్ణు చిత్త విలాసిని, శ్రీ మహాలక్ష్మి నమో నమో! శ్రీ మహాలక్ష్మి నమో నమో! శ్రీ మహాలక్ష్మి నమో నమో! శ్రీ మహాలక్ష్మి నమో నమో!